అందరికీ హాయ్ అండి, welcome to Sridevi garden. మరి ఈరోజు మరొక హార్వెస్ట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. పుదీనా అయితే చాలా చక్కగా గుబురుగా అయితే వచ్చేసింది మన గార్డెన్లో. మరి ఇప్పుడు దీన్ని హార్వెస్ట్ చేసుకుందాం. పుదీనా మరి ఇంత చక్కగా బలంగా రావడానికి ఏమీ మనం పెద్దగా ఏమీ వీటి మీద ప్రయోగం చేయక్కర్లేదు. పుదీనా ఎప్పటికప్పుడు మనం హార్వెస్ట్ చేసుకుంటూ, హార్వెస్ట్ చేసిన తర్వాత ఒక గుప్పెడు వర్మీ కంపోస్ట్ ఉంటే వర్మీ కంపోస్ట్ ఇచ్చుకోండి. లేదంటే మనం హార్వెస్ట్ చేసిన తర్వాత కొంచెం లైట్గా పై పైన మట్టి జిమ్ముకున్న మళ్ళీ ఆ వేరుకి కొంచెం బలం అనేది చేకూరుతుంది. మళ్ళీ చాలా చక్కగా అయితే మనకి పుది పుదీనా అనేది రావడం జరుగుతుంది. మరి ఈ విధంగా ఈ టబ్లో ఉన్నదంతా కూడా మరి నేనైతే హార్వెస్ట్ చేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ చిన్న టబ్లో ఎంత గుబురుగా ఎంత పుదీనా అయితే వచ్చిందో. మరి మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది జస్ట్ కొమ్మతో వచ్చే మొక్క, దీనికి మనం పెద్దగా కష్టపడవలసిన అవసరం కూడా ఏమీ లేదు. మరి చూశారు కదా, ఈ విధంగా మీరు కూడా అయితే చేసి చూడండి. ఇంత పుదీనా అయితే హార్వెస్ట్ చేసుకున్నాను మరి నేను. అలాగే ఇంకొక టబ్లో ఇంతకుముందు మనం టెన్ డేస్ బ్యాక్ కట్ చేసాం కదండి, చూస్తున్నారు కదా, ఆ టబ్ ఇదే. మరి ఈ టబ్లో అయితే మళ్ళీ ఎలా అయితే ఏపుగా వస్తుందో చూశారు కదా. నేను కట్ చేసిన తర్వాత మళ్ళీ కొంచెం వర్మీ కంపోస్ట్ అయితే ఇచ్చాను. ఇంతకీ విషయం చెప్పడం మర్చిపోయానండి, ఈరోజు మళ్ళీ మన మిద్దె తోటలోకి కోత అయితే వచ్చేసింది. బొబ్బాస్కాయ అయితే కోసుకుని ఈ విధంగా అయితే తాతీగా కూర్చుని తినడం మొదలెట్టింది. మరి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనున్న గంట సింబల్ను టచ్ చేయండి.